గణపతి నవరాత్రుల పేరుతో యువత చేస్తున్న కొన్ని చెడ్డ పనుల గురించి ప్రీవియస్గా ఒక వీడియోలో మీ అందరితో మాట్లాడానండి. ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు అండ్ చాలా పాజిటివ్గా తీసుకొని మంచి మంచి కామెంట్స్ అయితే అందించారండి. పర్సనల్గా నాకు వాట్సాప్లో కానీ అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజెస్ చేశారు, మీరు మాట్లాడింది 100% కరెక్ట్ అక్క అని చెప్పి. అండ్ కామెంట్స్ కూడా ఎంత బాగా పెట్టారండి. ప్రతి ఒక్కరు కూడా 99.9999% కూడా పాజిటివ్ కామెంట్సే వచ్చాయి. ఒక్కటంటే ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా రాలేదు. అండ్ అందరూ కూడా చాలా పాజిటివ్గా తీసుకున్నారు. వీడియో పోస్ట్ చేసినప్పుడు కూడా నేను ఎక్కడో కొంచెం అనుకున్నాను, ఒకవేళ నేను చెప్పింది కరెక్టే అయినప్పటికీ కూడా ఎవరైనా దీన్ని రాంగ్గా తీసుకుంటారేమో, నెగిటివ్గా అనుకుంటారేమో పేరెంట్స్ ఎవరైనా, ఎందుకంటే నేను పేరెంట్స్ కోసం మాట్లాడుతున్నాను కదా అనుకున్నాను. కానీ ఏదేమైనా నేను మాట్లాడాలనుకున్నది మాట్లాడాలి, నిజం తెలియాలి అందరికీ అని చెప్పి గట్టిగా నిర్ణయించుకొని మాట్లాడేశానండి. కానీ అందరూ కూడా చెప్పారు, ఇలా మాట్లాడాలంటే చాలా ధైర్యం ఉండాలండి, సో మీరు కరెక్ట్గా మాట్లాడారక్క అని చెప్పి చాలా మంచిగా నాకైతే మెసేజెస్ అండ్ అలాగే కామెంట్స్ చేశారు. అండ్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి మనస్ఫూర్తిగా కూడా. సో ఇలాగా ఇంకా మాట్లాడాల్సిన చాలా విషయాలు ఉన్నాయి, ఎందుకంటే రాబోతున్నది నవరాత్రులు కూడా. నవరాత్రుల్లో కూడా కొన్ని కొన్ని పనులు అయితే కొంతమంది చేస్తారు. సో అవి కూడా నేను కొన్ని బయట పెడతాను, మీ అందరికీ కూడా చెప్తాను. ఎందుకంటే ఇలాంటి విషయాలు చాలా వరకు పబ్లిక్లో మాట్లాడాలి. ఇన్ని రోజులు మాట్లాడలేదు నాకు ఎందుకులే అన్నట్లు, కానీ ఇక నుంచి నేను అలా ఉండనండి, ప్రతి విషయాన్ని నిర్భయంగా మాట్లాడతాను. కానీ ఆ వీడియోకి మాత్రం మీ అందరి ఆదరణ నాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది అండ్ చాలా పాజిటివ్గా తీసుకున్నారు. Thank you so much అండి. ఇలాంటి మంచి వీడియోస్ని ఇంకా మీ ముందుకైతే తీసుకొస్తాను. అండ్ ఇకపోతే మనకి చంద్రగ్రహణం వస్తుంది కదా సెప్టెంబర్ 7వ తారీఖున. చంద్రగ్రహణం గురించి చాలా మంది డౌట్స్ అడుగుతున్నారు, అక్క వీడియో చేయండి అని. చంద్రగ్రహణం ఏ సమయం నుండి ఏ సమయం వరకు ఉంది, చంద్రగ్రహణం టైంలో ఏం చేయాలి, గర్భిణీ స్త్రీలు ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం అనేది ఎలాంటి రాశుల వారి మీదకి ప్రభావం పడుతుంది, ఏ రాశుల వారికి మంచిది, మనం ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, దర్భ లేకపోతే ఏం చేయాలి, అలానే దేవుడి గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, దానంగా ఏమైనా ఇవ్వాల్సినవి ఉన్నాయా, ఇలాంటివి ఏమైనా ఉంటే క్లియర్గా ఒక వీడియోలో చెప్పండి అన్నారు. మీ అందరి కోసం కూడా ఈ వీడియోనైతే క్లియర్గా అన్ని విషయాలు కూడా షేర్ చేస్తూ చూపిస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుంది, అలానే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇకపోతే ఈ 2025 సంవత్సరంలో సెప్టెంబర్ 7వ తారీఖున ఆదివారం భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున రాత్రి 9:56 నుండి సంపూర్ణమైన రాహుగ్రస్త చంద్రగ్రహణం అయితే ఏర్పడుతుందండి. ఇది దాదాపు 3.5 గంటల పాటు ఉంటుంది. చాలా పెద్ద చంద్రగ్రహణమే ఇదైతే, మాత్రం చిన్న చంద్రగ్రహణం కాదు. చాలా మంది పండితులు శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు చాలా పెద్ద గ్రహణం అని చెప్పి. సో అందరూ కూడా కొంచెం జాగ్రత్తగానే ఉంటే చాలా మంచిది.
ఇంకా మన అదృష్టం రాత్రిపూట కాబట్టి ఇది మనం ఎక్కడికి బయటికి వెళ్ళం కాబట్టి ఆ సమయంలోని ఇంట్లోనే ఉండడానికి మ్యాక్సిమం ప్రయత్నించండి. ఇది వచ్చేసి మనకి రాత్రి 9:56 నుండి 8వ తారీఖు అంటే 12 దాటిన తర్వాత, అర్ధరాత్రి 12 ఉంటుంది కదా, 12 దాటిన తర్వాత 1:56 వరకు కూడా ఈ గ్రహణం అనేది ఉంటుందన్నమాట. సో ఈ గ్రహణంలో ముఖ్యంగా అయితే మాత్రం ప్రతి ఒక్కరం కూడా ఏ రాశి వాళ్ళైనా కూడా ముఖ్యంగా మనము దైవారాధనలో ఉంటే చాలా మంచిదండి. జపాలు చేయడం, మెడిటేషన్ లాంటివి చేసుకోవడం, ఏదైనా దేవుడికి సంబంధించిన బుక్స్ చదువుకోవడం, వినడం, దేవుడికి సంబంధించిన ఏమైనా స్తోత్రాలు, నామాలు వినడం అనేది చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడా ఇది చేయాలి. ఇది ఈ రాశి అయితే మంచిది కదా, మేమేమి చేయాల్సిన అవసరం లేదు, లేదా మా రాశి వారికి ఎక్కువ ప్రభావం పడుతుంది కదా మేము చేయాలి అని కాదు. గర్భిణీ స్త్రీల నుండి ప్రతి ఒక్కరు కూడా ఆ గ్రహణం సమయంలోని మనము ఎక్కువ దైవారాధనలో ఉంటే, అంటే అలా గడిపితేనే చాలా మంచిదన్నమాట ప్రతి ఒక్కరికి. అండ్ ఈ గ్రహణం అనేది చాలా రాశుల వారికి కూడా విభిన్నమైన ఫలితాలు కూడా ఉన్నాయండి. కొన్ని రాశుల వారికి చాలా మంచిదైతే కొన్ని రాశుల వారికి కొంచెం ప్రభావం కూడా ఎక్కువగానే ఉందన్నమాట. సో అది కూడా చూసుకోవాలి. ముఖ్యంగా ఈ 9:56 నుండి 1:56 వరకు కూడా మనం ఎవరిమీ కూడా బయటికి వెళ్లకుండా కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. అత్యవసర పరిస్థితుల్లో వెళ్ళాలి తప్పదు అనుకునే వాళ్ళు వెళ్ళినా కూడా ఏం కాదులేండి, అంత దైవలీల, మనకన్నీ కూడా దైవం ప్రతీది నిర్ణయించి ఉంటుంది కాబట్టి మనం ఏమీ చేయలేము. కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది అని పెద్దలు, పురోహితులు అండ్ అలాగే శాస్త్రవేత్తలు చెప్తున్నారు కాబట్టి అది పాటిస్తే సరిపోతుంది. ముఖ్యంగా వచ్చేసి ఏ రాశుల వారికి మంచిది అంటే మేషరాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి, అలాగే ధనుస్సు రాశి వాళ్ళకి కూడా చాలా మంచిది. ఈ గ్రహణం వల్ల వాళ్ళకైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకా చెప్పాలంటే వీళ్ళకి ఆర్థిక పరంగా కూడా ఈ గ్రహణం తర్వాత నుండి చాలా బాగుంటుంది. అలానే కొన్ని శుభకార్యాలు కూడా ఈ రాశి వాళ్ళు అయితే చేస్తారు అని చెప్పి పండితులు అయితే చాలా మంది చెప్తున్నారనమాట. ఇది నా మాటగా కాదు, పండితుల మాటగా నేను విన్నది మీ అందరికీ చెప్తున్నాను. అండ్ వీళ్ళకైతే మాత్రం చాలా మంచిదండి ఈ రాశుల వరకు అయితే మాత్రం. మళ్ళీ చెప్తున్నాను చూసుకోండి, మేషరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి వాళ్ళకి ఇంకా తిరిగి చూడక్కర్లేదు, చాలా మంచిది. అయితే ఎక్కువ ప్రభావం ఉన్న రాశులు ఏంటి అంటే కుంభరాశి, మీనరాశి, వృషభ రాశి, మిథున రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, మకర రాశి వాళ్ళకు మాత్రము కొంచెం ఎక్కువ ప్రభావం ఉంటుందనే చెప్పుకోవాలి. సో వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే కూడా చాలా మంచిదన్నమాట. ఈ రాశుల మీద ఎక్కువ ప్రభావం అనేది ఉంది కాబట్టి కొంచెం వీళ్ళైతే జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా కూడా ఆ సమయంలో మాత్రం ఎక్కువ మనము దైవంతో గడిపినట్లు అంటే ఆ స్తోత్రాలు చదవడం, మెడిటేషన్ లాంటివి చేసుకుంటే మంచిది ప్రతి ఒక్కరు కూడా. అలానే చంద్రగ్రహణం అంతా అయిపోయిన తర్వాత మనం చంద్రగ్రహణం సమయంలో ముందుగానే దర్భ అనేది వేసేసుకోవాలండి. దర్భ లేకపోతే గనక గరిక తెచ్చుకొని వేసుకోండి. దర్భ అందరికీ దొరకదు, అన్ని ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి. సో మరి మా పరిస్థితి ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతారు కాబట్టి మీకు దగ్గరలో ఉండే గరిక ఏదైనా తెచ్చుకొని దేవుడి దగ్గర పెట్టుకొని, ఇదే నాకు దొరికింది తండ్రి, నేను ఇదే పెడుతున్నాను, మీరే కాపాడాలన్నట్లుగా చెప్పుకొని ఆ గరిక వేస్తే సరిపోతుందండి. ఏం కాదు, ఏమి మీరు భయపడాల్సిన అవసరం లేదు, అంత బాగానే ఉంటుంది. గ్రహణం అంతా అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా స్నానం అంతా కూడా చేసేయాలి. వీలైతే అంతవరకు లేచి ఉంటే గ్రహణం తర్వాత స్నానం చేసేస్తే సరిపోతుంది. ఒకవేళ నిద్రలోకి వెళ్ళిపోతే కనుక ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలకు స్నానం అంతా కూడా చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఆ దర్భంతా కూడా తీసేసి మొత్తం అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. అలానే దేవుడి గది కూడా మొత్తం డీప్ క్లీన్ చేసుకోవాలండి. విగ్రహాలని దగ్గర నుండి దేవుడి పటాల వరకు అన్నీ కూడా మొత్తంగా శుభ్రం చేసేసుకొని గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా ఇల్లంతా కూడా ధూపం వేసుకొని ఇంట్లో దీపారాధన అయితే మొదటిగా చేసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత మీ ఇంట్లో తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రుల పాదాలకి నమస్కారం చేసి వాళ్ళ చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి ఫస్ట్ శివయ్యని అయితే దర్శనం చేసుకోవాలి. శివయ్యని దర్శనం చేసుకొని అభిషేకం చేయించుకుంటే చాలా మంచిదండి. పాలతో అంటే పంచామృత అభిషేకాలు కానీ, పాలతో కానీ, చెరుకు రసంతో కానీ, మంచి నీళ్ళతో అయినా కూడా బిల్వదళాలు సమర్పించి అభిషేకం చేయించుకుంటే మంచిది. ముఖ్యంగా ఎక్కువ ప్రభావం ఏదైతే ఉందో ఆ రాశుల వారైతే మరీ ముఖ్యంగా వెళ్ళాలి. కానీ అందరూ వెళ్ళినా కూడా గ్రహణానంతరం చాలా మంచిది. శివాలయానికి వెళ్తే ఇంకా మనకి ఏ దోషం ఉండదండి. ఎలాంటి దోషాలు కూడా మన మీదకి రావు, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా మన మీదకి రాదనమాట. శివయ్య పాదాలు పట్టుకున్న, శివయ్య దగ్గరికి వెళ్ళినా కూడా మనకి అంతా మంచి జరుగుతుంది. సో అందరూ వెళ్తే మంచిది. ముఖ్యంగా ఈ ప్రభావం ఎక్కువ ఉండేవాళ్ళు తప్పకుండా వెళ్ళాలన్నమాట. వెళ్ళి అక్కడ అన్ని అభిషేకం అన్నీ చేయించుకుని అక్కడ బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో, పురోహితులు, పండితులు, బ్రాహ్మణులు ఎవరైనా ఒకటే, ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొన్ని దానంగా ఇస్తే మంచిదండి. అవేంటంటే 1.5 కేజీల మినుములు, 2 కేజీల బియ్యం, అలానే ఒక చిన్న రాగి పాత్ర కానీ, అంటే రాగి చెంబు కానీ, 2 కేజీల నల్ల నువ్వులు. మీకు ఇంకా శక్తి కొలిది మీరు ఇవ్వగలను అనుకుంటే వెండి చంద్రబింబం ఇస్తే చాలా మంచిదండి, ఇవ్వగలిగితే, లేకపోతే లేదు. సో అవి ఇస్తే మన మీద ఎలాంటి ప్రభావం లేకుండా చాలా మంచి జరుగుతుంది, ఎలాంటి దోషం ఉన్నా కూడా పోతుందన్నమాట. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ కుంభరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా గ్రహణం అనేది చూడకూడదు. ఎందుకంటే ఇది శతభిష నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రం కుంభరాశిలో ఏర్పడుతుంది కాబట్టి కుంభరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గ్రహణం అనేది చూడకుండా ఉండాలి. అలానే కుంభరాశి వాళ్ళకి చాలా ఎక్కువ ప్రభావం ఉంటుంది కాబట్టి వీళ్ళు గ్రహణానంతరం కూడా శివాలయానికి వెళ్ళి అర్చనలు, పూజలు చేయించుకుంటే మంచిది. ఇంకా మీకు ఓపిక ఉంటే, శక్తి ఉంటే కనుక రుద్రాభిషేకం చేయించుకోండి, ఇంకా మంచిది.